Good morning everybody, I'm Doctor Ayodhya R K Psychiatrist, Vijayawada. నమస్తే. ఇప్పుడు ఆ, గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ మానసికమైన రోగిని చూసి వీడికి దెయ్యం పట్టింది, గాలి పట్టింది, గాలి చేష్టలు, దెయ్యం చేష్టలు అని చెప్పి వేప మండలతో కొట్టించటం, పొర్లు దండాలు పెట్టించటం, రకరకాల ఆ, రి- ప్రతి రిలీజియన్లో కొన్ని మూఢనమ్మకాలు ఉంటాయి. ఆ మూఢనమ్మకాలతో వాళ్ళని హింసించటం, బాధ పెట్టడం జరుగుతూ ఉంది. ఒక వ్యక్తి తన గోడల వైపు, కిటికీల వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంటే వాటికి ఆరే వీడికేదో గాలి చేష్టలు కాదు, వాడికి అక్కడ మనిషి లేకపోయినా మాటలు వినిపిస్తున్నాయి. దాన్ని ఆడిటరీ హాలుసినేషన్స్ లేదా కర్ణభ్రాంతులు అంటాం. అలాగే కొంతమంది అదిగదిగో ఎవరో వస్తున్నారు, అదిగో పోలీసులు అంట పడుతున్నారు, నాకు దొంగలు వస్తున్నారు, నన్ను చంపడానికి వస్తున్నారు, అదిగో కనిపిస్తుంది, ఇదిగో కనిపిస్తుంది అంటూ కొన్ని భ్రాంతులకు లోనవుతారు. వీటిని దృశ్య భ్రాంతులు లేదా విజువల్ హాలుసినేషన్స్ అంటాం. ఇవన్నీ కూడా మానసిక రోగం సైకోసిస్ అనే జబ్బులో, అది ఫంక్షనల్ కానీ ఆర్గానిక్ కానీ సైకోసిస్లో ఇలాంటి భ్రాంతులు కలుగుతూ ఉంటాయి. వీటికి చక్కటి మానసిక వైద్యంతో రోగ నిర్ణయం చేసి వైద్య చికిత్స చేస్తే వాళ్ళు మామూలు మనుషులు అవుతారు. అంతేగాని ఏదో దెయ్యం చేష్టలు, గాలి చేష్టలు, భూతం చేష్టలు అని వాళ్ళ విలువైన జీవితాన్ని మీరు నాశనం చేసి వాళ్ళని నిర్జీవ పదార్థాలుగా జీవితంలో తయారు చేయొద్దు. Thank you.